Jobless calendar. పదహారు నెలల్లో ఒక్క కొత్త ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వని కాంగ్రెస్ సర్కార్. కాంగ్రెస్ పాలనలో కల్పనగానే ఉద్యోగ కల్పన. ఆరు వేలు ఇచ్చి అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినట్లు ఫోజులు. మార్చి ముప్పై లోపు ఖాళీ వివరాలు ఇవ్వాలని టీజీపీఎస్సీ లేఖ పదే పదే కోరినా స్పందించని ప్రభుత్వం. ఇండెంట్ ఇవ్వకుండా నోటిఫికేషన్ల మోకాళ్ళ అడ్డు, ఒక్కో కొలువు భర్తీ చేయని జాబ్ క్యాలెండర్ రికార్డులు, మరోవైపు రిటైర్మెంట్లతో తొమ్మిది వేల ప్రభుత్వ ఉద్యోగ పోస్టులకు సంబంధించిన ఖాళీలు అంటూ కూడా చూస్తున్నాం. ఏం జరిగింది? రాజీవ్ యువ వికాసం ప్రారంభ సభలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చెప్పిన మాట ఒకసారి వినండి. పబ్లిక్ సర్వీస్ కమిషన్ను ప్రక్షాళన చేశాం, జాబ్ క్యాలెండర్ను ప్రకటించాం. ఈ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్లు వస్తూనే ఉన్నాయి. అది ఏ స్థాయికి వెళ్ళిందంటే ఒకప్పుడు నోటిఫికేషన్ల కోసం ధర్నాలు చేసే పరిస్థితి నుంచి నోటిఫికేషన్లు చాలిక ఆపండి అంటూ నిరుద్యోగ యువతి యువకులు ఆందోళన చేసే పరిస్థితికి వచ్చింది. నోటిఫికేషన్లు పెద్ద ఎత్తున వస్తున్నాయి, ఒకదానికి మరొకదానికి గ్యాప్ ఇవ్వండి అంటూ డిమాండ్ చేసే పరిస్థితికి వచ్చింది అంటూ మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు అన్నారు. మా డిప్యూటీ ఉప ముఖ్యమంత్రికి ముఖ్యమంత్రి కావాలన్న ప్రేమ, ఆశ, ఆప్యాయత, అనురాగం బాగున్నది. ఇది ఓపెన్ ముచ్చట, మావాడికి ముఖ్యమంత్రి కావాలి. ఇంకొక విషయం ఏంటంటే మా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పోస్ట్ వచ్చింది. సో ఆయనకు ఉద్యోగం ఫుల్ఫిల్ అయిపోయింది, ఆయనకు ఉద్యోగం ఫుల్ఫిల్ అయిపోయింది, ఆయనకు అయ్యింది కాబట్టి మీ అందరికి కూడా అయింది అనే ఒక భ్రమలా ఆయన ఉన్నాడు. అరవై లక్షల మంది ఉన్నారు తెలంగాణలో నిరుద్యోగుల ముచ్చట. ఏమనుకుంటున్నారు భట్టి విక్రమార్క గారు? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అరవై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారండి. లేరు కాదు కూడదు అంటే కుదరదండి. ఎందుకంటే గతంలో నలభై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు అని చెప్పింది మీరేనండి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా మరో ఇరవై లక్షలు అంటే అరవై లక్షల మంది తెలంగాణలో నిరుద్యోగులు ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏంది అంటున్నా. దాని గురించి అయితే మాట్లాడరు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. అవెందుకు మేమెందుకు మాట్లాడతాం, మాకేం అవసరం అంటారు. చాలా బాధాకరమైన విషయం ఇది. మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఈ తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా నిరుద్యోగులు ఉద్యోగాల కోసం నిన్న వరంగల్లో జరిగింది, రెండు కళ్ళు సరిపోలే. నిరుద్యోగులు ఎట్లా వచ్చిళ్ళు? మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు వచ్చినట్టుగా పోటెత్తిన భక్తుల లెక్క ఉద్యోగ అవకాశాల కోసం వరంగల్లో మొన్న జరిగిన జాబ్ మేళకు ఎట్లొచ్చిర్రు? కనిపించలేదా అక్కడ? వినిపించలేదా? ఈ పంచాయతీ ఇట్లుంటే ఉద్యోగాలకు సంబంధించి కాంగ్రెస్ వస్తే ఉద్యోగాలు వస్తాయి. ఏం ఉద్యోగాలు వస్తాయి? నిరుద్యోగులుగా ఉన్న రాజకీయ నాయకులందరూ ఉద్యోగ పదవులలో ఉంటారు, అంతకుమించి ఇంకేముంటుంది? వీళ్ళు ఏడాదికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అని వీళ్ళ మేనిఫెస్టో ఇళ్ళనే పెట్టిల్లు ఈ మేనిఫెస్టో. మరి ఇది ఎక్కడున్నదో వాళ్ళ మేనిఫెస్టో గుర్తుందో లేదో కానీ ఈ మేనిఫెస్టో పూర్తి స్థాయిలో మరి ఏమైపోయింది, దాని గురించి ఏమైనా మాట్లాడుకుందామా? లేదు.
ఇక దీంతో పాటుగా ఒకసారి ప్రభుత్వానికి లేఖ రాసింది చూడుర్రి. మార్చి ముప్పై ఒకటిలోగా శాఖల వారీగా ఉద్యోగాల ఖాళీల వివరాలు ఇవ్వండి. రాబోయే ఏడాదిలో ఏ శాఖలో ఎన్ని పోస్టులు భర్తీ చేయవచ్చో ఆ వివరాలను సమర్పించండి. నోటిఫికేషన్లు ఇచ్చేందుకు మేము ఏర్పాట్లు చేసుకుంటాం. మే నుంచి వరుసగా నోటిఫికేషన్లు ఇస్తాం. ఇది ప్రభుత్వానికి సంబంధించి టీజీపీఎస్సికి రాసిన లేఖ. ఓవైపు నిరు నోటిఫికేషన్లు ఎక్కువై నిరుద్యోగులే వద్దంటున్నారని మాటలు, మరోవైపు ఖాళీల వివరాలు ఇవ్వకుండా నోటిఫికేషన్లు పరోక్షంగా మోకాళ్ళడ్డు. ఇది కాంగ్రెస్ సర్కార్ యొక్క పరిస్థితి. ఇక చెప్పుర్రి, ఇక ఇంటికి పోయి అవ్వా దండం పెడతా, బాంచన్ కాళ్ళు మొక్తా, నా మీద ప్రమాణం చెయ్యి, కాంగ్రెస్ పార్టీ తప్ప ఇంకెవరకు ఓటేయద్దంటూ మా నిరుద్యోగులు పోయి మోకాళ్ళడ్డీలు. ఏమైపోయింది? వాళ్ళ జీవితాలే రోడ్డు మీద పడ్డాయి ఈరోజు. వాళ్ళని చూస్తే బాధపడాలనో కన్నీళ్లు పెట్టాలనో ఏం చేయాలనో వాళ్ళ ముఖాలు చూస్తే అర్థమవుతలేదు. ఎందుకంటే నిన్నటికి నిన్న జనార్దన్కి సంబంధించి గ్రూప్ వన్ మీద పోరాటం చేస్తాడు. దానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఉద్యోగాలకు సంబంధించి అవకతవకలు జరిగిందనే పంచాయతీ ఉంటుంది. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఈ నిరుద్యోగులకు సంబంధించిన ఉద్యోగ అవకాశాల విషయంలో ప్రభుత్వం యొక్క ద్వంద్వ వైఖరి ఏంటో నాకు ఇప్పటికీ కూడా అర్థం కావట్లేదు. ఏడాదికి రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు. సరే, రెండు లక్షలు కాకపోయినా ఓ లక్ష ఉద్యోగాలు అన్న వేసిల్లా? లేదు. మరి నిరుద్యో నిరుద్యోగుల విషయంలో కనీసం వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేసిల్లా? లేదు. పోనీ నిరుద్యోగులకు సంబంధించి నిరుద్యోగ భృతాన్ని ఇచ్చిల్లా? లేదు. ఏది లేదు. ఎక్కడేసిన గొంగడికి అక్కడనే ఉన్నది. ఏం లేదు. ప్రభుత్వాలు ప్రజలను మో నిరుద్యోగులను మోసం చేయడం, ప్రజలను మోసం చేయడం సర్వసాధారణంగా కూడా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది.